TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మంచిర్యాల పట్టణంలోని వారి నివాసంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, తెలంగాణ రాష్ట్ర sports authority chairman Shivasenareddy, chairman కౌన్సిలర్లు, నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
Time better one and half hour sports మీద డిపెండ్ అవుతారు వాళ్ళు. అంటే వాళ్ళు ఆడికి వచ్చి ఆలోచించుకుంటే మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఆ కల్చర్ మన దగ్గర ఇప్పుడు మొదలు పెడుతున్నాం. ఇది ఒక ఐదేళ్ళకో పదేళ్ళకో ఇది డెవలప్ అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయితే చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదలు పెడుతున్నాం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదలు పెట్టారు గ్రౌండ్స్ అన్ని. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు రాష్ట్రం అంతా గ్రౌండ్స్ అన్ని విధాలుగా ముందుకు పోతా ఉంది.
ఇప్పుడు గ్రామీణ
రాష్ట్రంలో ఉన్న క్రీడా మైదానాలు ఎక్కడ కూడా ఓన్లీ బోర్డులకు మాత్రమే పరిమితమైనవి. మేము ఇప్పుడు లైవ్లో చూస్తా ఉన్నాం. బోర్డులు తప్ప వంద గజాలు కూడా లేని బోర్డులు కూడా నేను చెప్తా. వంద ఉత్త బోర్డు కొన్ని స్కూల్లో లేదు, స్కూల్ గ్రౌండ్ పోయి బోర్డు పెట్టారు. కొన్ని దగ్గర అయితే శ్మశానాల దగ్గర కూడా బోర్డు పెట్టారు. బోర్డు ఉంది, క్రీడా ప్రాంగణం ఉంది అని మేము అక్కడ ఉన్న డివైఎస్ వాళ్ళని ఎంక్వైరీ చేసి ల్యాండ్స్ ఎంత ఉందో చూద్దామని అంటే, సార్ అక్కడ క్రీడా ప్రాంగణంలో బోర్డు తప్ప ల్యాండ్ లేదు సార్ అని చెప్పింది. ఇటువంటివి చాలా ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఇప్పుడు దాన్ని పునరుద్ధీకరిస్తున్నాం. ఎక్కడెక్కడైతే గ్రౌండ్స్ ఉన్నాయో వాటిని ఓపెన్ జిమ్స్ కూడా రాబోయే రోజుల్లో ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. ఊర్లలో, విలేజ్లలో మొదట నెక్స్ట్ ఈ డిస్టిక్ హెడ్ క్వార్టర్లు అయిపోయిన తర్వాత కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ అనుకున్నాం, తర్వాత మండల్ హెడ్ క్వార్టర్స్, దాని తర్వాత విలేజ్లకు పోవాలనుకున్నాం. మొదట జిల్లా హెడ్ క్వార్టర్లు అన్నీ కూడా సఫిషియెంట్గా కంప్లీట్ చేయాలనేది ఆలోచనతో ముందుకు పోతాం.
ఇప్పుడు ఇది స్టేడియం
స్టార్ట్ ఇప్పుడు మేము డిపిఆర్స్ రెడీ కంప్లీట్ అయిపోతే డిపిఆర్స్ అన్ని రెడీ అయ్యాక ఒక త్రీ మంత్స్ పడుతుంది. ఎందుకంటే ప్రాసెస్కి అయిపోతుంది. డిపిఆర్ రెడీ కావాలి, దాని సబ్ అంత త్రీ మంత్స్లో స్టార్ట్ అయిందంటే ఆటోమేటిక్గా వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ అయిపోతుంది.
నెక్స్ట్ డిసెంబర్ వరకు సీఎం కప్ ఇక్కడ పెట్టే అవకాశం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక డిసిప్లిన్ అయితే ఉంది, ఏదో ఒక డిసిప్లిన్ అయితే ఇక్కడికి వస్తుంది. Thank you. M L A గారు ప్రపోజ్ చేస్తే రెండు కూడా వస్తాయేమో తెలియదు. Thank you.
Sports hostel ఉంది కదా, ఒకసారి ఇదంతా కంప్లీట్ అయిపోయినాక అకాడమీ ఎట్లుంటుంది చూసుకున్న తర్వాత ఒక హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీకి పర్మనెంట్ హాస్టల్ ఏర్పాటు చేస్తే ఈ ట్రైనింగ్లు, కోచ్లు, మిగతా వ్యవస్థ అంతా ఉంటుంది. మిగతా ఇటువంటి ఈవెంట్స్కి వచ్చేసి five hundred six hundred dormitories, five hundred six hundred people అంటే టూ త్రీ డేస్ కోసం మర్చిపోయేటోళ్ళు వాళ్ళ కోసం డార్మెటరీస్ ఏర్పాటు. అది పెద్ద సమస్య ఏం కాదు, ఖచ్చితంగా జరుగుతుంది. అబ్బా, ఇక వాళ్ళ మీద మొత్తం పడినైతే వాళ్ళు ఇప్పుడే భయపడి పారిపోతారు. అవి నేను చూసుకుంటే ప్రాబ్లం ఏం లేదు. అవి అవన్నీ అయితే ఇబ్బందులు ఏం లేవు. ఒకసారి మొదలుపెట్టింది మొదలు ఫస్ట్ ఎవరో మొదలైతే పెట్టాలో ఆ మొదలు కార్యక్రమం పెట్టినాం. ముప్పై సంవత్సరాల పాటు చే చేస్తాము. ఖచ్చితంగా ఒక ఐదు సంవత్సరాల లోపల ఈ ఖచ్చితంగా మంత్రాలయం కూడా స్పోర్ట్స్ హబ్ అవుతుంది, అందులో ఏం సందేహం అవసరం లేదు. ఎట్లయితే ఎడ్యుకేషన్ హెల్త్ అంటున్నాం, ఇది కూడా అవుతుంది. ఇది కూడా this also part of health. ఇక రెండింటికి కనెక్టెడ్. ఇది హెల్త్కు ఎడ్యుకేషన్ కూడా ఈ స్పోర్ట్స్ అనేది ఇన్ బిట్వీన్ కనెక్షన్. ఈ ఈ మూడు ఉంటే అన్ని అన్ని ఆరోగ్యం మహాభాగ్యం అనేది ఉంటుంది. సో ఇబ్బంది ఏం లేదు, జస్ట్ మీరు బాగా చేసుకుంటుండే అంతే. మామూలుగా సివిల్ కన్స్ట్రక్షన్ ఎక్కువ అనుభవం లేదు, ఆ సంవత్సరం అవసరం లేదు, ఆరు నెలలు పెట్టి పారేస్తా వాళ్ళు, డబ్బులు వస్తే ప్రాబ్లం లేదు. సిక్స్ మంత్స్ లోపల కంప్లీట్ చేస్తాం. By next September we should be ready.
ఎక్కువ రోజులు చెప్పినాం అనుకో మళ్ళీ మీరు అడగారు కదా, ఆ టైం వరకు అడుగుతారు అంతే.
అంటే మన ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్.